Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu Popular T V. ఈరోజు ఆ, వరంగల్ జిల్లాకు సంబంధించిన కొంతమంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు kishan reddy ఆధ్వర్యంలో బీజేపీలో చేరారు. మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు madam?
Gande Kalpana Naveen, Warangal corporate.
Okay, B R S corporator.
ఇదివరకు బీఆర్ఎస్, ఇప్పుడు జాయిన్.
Okay okay అంటే బీఆర్ఎస్ bjp విధానాలు నచ్చే మీరు బీజేపీలో చేరారా?
ఎగ్జాక్ట్లీ, యా, మోడీ గారి పరిపాలన కానీ అన్నీ నచ్చేసి ఇంకా దేశం కోసం, అలాగే మాకు ఇంకా కొన్ని డివిజన్లో కూడా అక్కడ నుంచి అంటే వేరే విధంగా ఇంకా డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా అవకాశం వస్తుందని జాయిన్ అయ్యాం.
ఓకే, ఇప్పుడు వరంగల్లో ఆరూరి రమేష్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అక్కడ bjp బలంగా ఉందా?
ఉందండి, స్ట్రాంగ్గా ఉంది, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, ఆయన ఆయన గెలిచే అవకాశం ఉందా? ఓకే, ఇప్పుడు బీజే మోడీ విధానాలు నచ్చి, మోడీ పరిపాలన నచ్చే మీరు బీజేపీలో చేరారా?
ఖచ్చితంగా మోడీ పరిపాలన చూసి అదంతా
ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అలాగే రామ మందిర నిర్మాణము ఎట్లా ఉంది, ఎట్లా అనిపించింది మీకు?
అది చాలా క్రేజీగా ఉంది. ప్రజలంతా దాంతో ఇంకా హైప్ చేస్తున్నారు. మెయిన్ అంటే తన ఇచ్చే విధానం కానీ, ఈ అయోధ్య నిర్మాణం గురించి కానీ, ఇంకా ప్రజలు ఇంకా చైతన్యవంతంగా అయ్యి మన దాంట్లో ఓన్లీ అక్కడ సెంట్రల్లో కాకుండా ఇంకా కమింగ్ స్టేట్లో కూడా రావాలని అంత అలా ఉన్నారు ప్రజలంతా, చైతన్యవంతంగా ఉన్నారు.
ఓకే, ఎందుకు మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో ఎందుకు చేర చేరారు?
ప్రధానమంత్రి అదే పరిపాలన నచ్చే మోడీ అది అదంతా ఇంకా స్టేట్ వైజ్గా కూడా ఉండాలి, ఉంటే బాగుంటుంది. సెంట్రల్లోనే కాకుండా ఇంకా మా డివిజన్లో కూడా డెవలప్మెంట్స్ చేయాలి, దాని విధంగా కావాలి అంటే ఖచ్చితంగా మరి మాకు నచ్చింది, అందుకే మేము bjp పార్టీకి జాయిన్.
ఓకే, కానీ రాష్ట్రంలో ఇటు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎందుకు మీకు చేరాలనిపించలేదు కాంగ్రెస్లో?
కాంగ్రెస్ మొదటి నుంచి ఆ రాజ్యాంగం వాళ్ళు అన్నట్టుగా చేయలేరు. చూసాం కదా ఇదివరకు అక్రమాలు, వాళ్ళ అన్యాయాలు. సో వాళ్ళు అప్పుడు చేయలేదు, ఇప్పుడు పరిపాలన స్టార్ట్ అయ్యి ఫైవ్ మంత్స్ కూడా వాళ్ళు ఏ హామీలు కూడా ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ దాంట్లోనే పరిపాలన సక్కలేదు, ఇంకా ప్రజల్ని పరిపాలిస్తారని గ్యారెంటీ ఏముంది?
ఓకే, కాంగ్రెస్ పథకాలు ఎట్లా ఉన్నాయి?
సో మాకు ఎక్కడ అభివృద్ధి కనిపించలేదు
కాంగ్రెస్ పథకాలు ఎట్లా ఉన్నాయి? వాళ్ళ గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
అసలు, లేదు, కొసరు లేదు. సో ఏమి దట్స్ అంతే, that's only for voice వరకే అంతే.
ఓకే, వాళ్ళు ఫ్రీ బస్ ఇచ్చారు కదా మేడం.
కొట్టుకుంటున్నారుగా జనాలు,
ఓకే
ఫ్రీ బస్ వాళ్ళు అందరూ సఫర్ అవుతున్నారు. సో చూస్తూనే ఉన్నాం దాన్ని,
ఓకే, ఆగస్టు పదిహేనులోపు రుణమాఫీ చేస్తా అంటున్నాగా సీఎం.
చూద్దాం.
Warangal fifty two division corporator, second time corporator నేను.
ఓకే.
గత పాలకుల పాలకం ఎలా ఉందన్నది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మన నరేంద్ర మోడీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చాక పాలన ఎలా ఉన్నది అన్నది గమనిస్తున్నారు. అంతకుముందు పరిపాలించిన వాళ్ళ పాలన ఎలా ఉందన్నది తెలుస్తుంది మనకి. ప్రజలందరూ ప్రతి ఒక్కటి గమనిస్తారు కాబట్టే మన మోడీ గారు ప్రధానమంత్రిగా రెండోసారి కూడా వచ్చారు. థర్డ్ టైం కూడా హ్యాట్రిక్ సెంచరీతోని వస్తారు, మంచి మెజారిటీతోని రావడం జరుగుతుంది. అదే ఆ దిశలోనే మా అడుగులు కూడా ముందుకు పడుతున్నాయి.
మనం ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే స్టేట్లో ఒకసారి టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండ్రు, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కానీ అప్పుడు ఏంటంటే ప్రజలకి అవగాహన కొంచెం లేమితోని ఓటింగ్తోని వచ్చిండ్రు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ప్రజలలో స్పందన ఏంటంటే అనవసరంగా కాంగ్రెస్కి ఓట్లు వేసినాము, అరే పొరపాటైంది, ఈసారి ఎంపీ ఎలక్షన్స్కి మాత్రం ఖచ్చితంగా మన bjp పార్టీకి వేయాలి, మోడీ గారిని మూడోసారి మంచి మెజారిటీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంలోనే ప్రజలందరూ ఉన్నారు. ఆ కోణంలోనే ప్రజలందరూ అడుగులేస్తారు, ఖచ్చితంగా మంచి మెజారిటీతోనే గెలిపిస్తారు. అదేవిధంగా మేము కూడా స్టేట్లో మా bjp ప్రభుత్వం రావాలనే దిశగా మా కార్పొరేటర్లు అందరూ కానీ, హైదరాబాద్ కార్పొరేషన్లో కానీ, వరంగల్ కార్పొరేషన్లో కానీ మేము కూడా మంచి అభివృద్ధి దిశలో పనులు చేసి అందరికీ ప్రజలందరి మెప్పు పొందాలని, ముందుకెళ్ళాలని ఈ పయనంలో మేము ఉన్నాం.
కిషన్ రెడ్డి నాయకత్వంలో మీరు bjp లో చేరారు, ఎట్లా అనిపిస్తుంది?
నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో తన నాయకత్వం అంటే bjp kishan reddy గారి నాయకత్వంలోనే పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. నాకు అవకాశం ఇచ్చిండ్రు. నాకు అవకాశం ఇచ్చిన దగ్గర నుండి నేను గెలుపు నేను యాభై ఎనిమిది డివిజన్లలో ఒకే ఒక bjp కార్పొరేటర్గా గెలిచాను. గెలిచి bjp అంటే ఏంది అనేది వరంగల్లో నేను నిరూపించిన. అదేవిధంగా సెకండ్ టైము అదే మెజారిటీతోని మళ్ళీ సెకండ్ టైం విన్ కావడం జరిగింది. ఇప్పుడు త్రీ ఇయర్స్ కూడా జరిగింది. నా డివిజన్లో అన్ని పార్టీలకు భిన్నంగా ఒక ఐదు కోట్ల వర్క్లతోని అభివృద్ధి చేసిన, నన్ను చూసి నన్ను ఆదర్శంగా తీసుకొని వేరే డివిజన్లు చేయాలనే ఉద్దేశంతో నేను అలా ముందుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ నాకు సహకరించిండ్రు. కాబట్టి kishan reddy గారు నాకు అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం నుండి అభివృద్ధి అభివృద్ధి దిశగా నాకు సహకరించిండ్రు. బండారు దత్తాత్రేయ గారు కానీ ఖచ్చితంగా గెలుస్తారండి, మంచి మంచి మెజారిటీతో గెలుస్తారు.
ఈసారి సికింద్రాబాద్ kishan reddy గెలుస్తారా?
మా వరంగల్లో అరూరి రమేష్ గారు కూడా మంచి మెజారిటీతోనే గెలుపొందే అవకాశం.